నమస్తే, S8 news కు స్వాగతం. నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ షాద్ నగర్ ఎన్నికలు తాత్కాలికంగా వాయిదా పడ్డాయి. మంగళవారం షాద్ నగర్ పట్టణంలోని కేకేఆర్ కన్వెన్షన్ హాల్లో నెక్ సీఈఓ విజిల్ కుమార్ ఆదేశాల మేరకు షాద్ నగర్ నియోజకవర్గం సంబంధించి నెక్ ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా పౌల్ట్రీ రైతులు నామినేషన్లు సైతం దాఖలు చేశారు. నామినేషన్ స్వీకరించిన ఎన్నికల అధికారులు విత్డ్రా చేసుకునేందుకు సమయాన్ని కూడా కేటాయించారు. ఈ నేపథ్యంలో పౌల్ట్రీ రైతుల్లోని పాతూరి వెంకట్రావు వర్గం ఓటర్ లిస్టులో ఉన్న పేర్లపై అభ్యంతరాలు తెలియజేశారు. పౌల్ట్రీ షెడ్ ఓనర్లకు కాకుండా లీజ్ పొందిన రైతులకు ఓటు హక్కును కల్పించారని, వారి స్థానంలో యజమానుల పేర్లు నమోదు చేయాలని ఎన్నికల అధికారులతో వాగ్వివాదానికి దిగారు. ఎన్నికల జాబితాలో ఉన్న లీజు రైతులకు కూడా ఓటర్లను ఓటు వేయడానికి అనుమతించాలని అనడంతో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. లీజుదారుకు కూడా ఓటు హక్కు కల్పించిన తర్వాత ఇప్పుడు అకస్మాత్తుగా ఆ విషయంపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని బండ్ల శివబాబు, కుమార్ గౌడ్ వర్గం పౌల్ట్రీ రైతులు మండిపడ్డారు.
అవకతవకలు ఉండి సరి చేసిన తర్వాత ఎలక్షన్ జరుపుతామన్నారు.
సరి చేసిన తర్వాత ఎలక్షన్ పెడతామన్నారు.
ఏం చేశారో చెప్పమని చెప్పి, అవకతవకలు ఏం సరి చేశారో చెప్పమని చెప్పండి.
ఒకే ఒకే సీరియల్ నెంబర్ మీద ఇద్దరు
ఇట్లా ఓనర్కి ఇస్తామని లేదు కదా.
ఓనర్ అది తెలిసిపెట్టి సార్, వాళ్ళు రాసి ఇచ్చిందే కదా. అవకతవకలు ఉండి దాన్ని సరి చేసిన తర్వాత
వాళ్ళు రాసిచ్చింది అబ్బా. ఇప్పుడు వాళ్ళ నామ్స్ ఇవో ఇవి ఉన్నాయి, ఇవన్నీ తెలుసా మీకు? నామ్స్ అసలు చదువుకున్నారా?
ఎవరు? చదువు, మేము అందరూ చదువుకున్నాను.
ఇవి ఇవి మరి ఏమేమి ఉన్నాయి దీంట్లో చెప్పు నామ్స్.
చదువుకున్నాను.
లీజ్ ఆయన తీసుకున్నట్టు ఒక ప్రూఫ్ చూపించేట్టు వేయించుకోండి. లీజ్ తీసుకుంటే లీజ్ తీసుకున్నట్టు ఓనర్ రాసిస్తాడు కదా సార్.
ఎవరు లీజు? ఇప్పుడు ఓనర్లు ఇవ్వాలి కదా లీజు.
రాసిస్తారు కదా, అది వాళ్ళ దగ్గర ఉంటుంది కదా,
అందరికి ఇస్తారా అట్లా?
అందరికి.
లీగల్ గా నడుస్తున్నారా ఇప్పుడు?
ఓనర్కే ఓట్లు లేకుండా.
పోయినసారి ఎలక్షన్లో ఓట్లు వేశారు. ఈసారి ఈసారి ఓట్లు అందరూ ఓట్లు వేశారు. ఈసారి కూడా 3 సార్లు వచ్చారు మా వాళ్ళు ఆడికి. రాసిచ్చారు. ఓట్లు ఎందుకు తీశారు? ఓట్లు ఎందుకు తీసేయాలి?
అమ్మ, నన్ను చెప్పిస్తే నేను చెప్తానమ్మా.
చెప్పండి.
అమ్మ, ఏంటంటే ఈసారి ఓట్లు ఎలక్షన్కి అయితే కనుక ఎవరైతే ప్రస్తుతానికి రైతులు, పూర్తిగా వినండి అమ్మ, తర్వాత నేను చెప్తాను. ఎవరైతే రైతులు ప్రస్తుతానికి ఉన్నారో అటువంటి వారికే ఓటు హక్కు ఉండాలని చెప్పి ఇప్పుడు మీ దగ్గర లేదని అంటలేదు.
40,000 కోళ్ళు రన్నింగ్ ఉంది ఇప్పుడు కూడా.
ఒక నిమిషం అమ్మా, నేను లేదని అంటలేదమ్మా, నేను మీ దగ్గర కోళ్ళు లేవని అంటలేదమ్మా. అయితే కనుక మేము ఒకసారి ఇక్కడికి సర్వే కోసం వచ్చినప్పుడు కొంతమంది రైతులు కోఆపరేట్ చేయలేదు.
ఎవరు చేయలేదు అసలు?
మీరు ఎవరో మీ ఒక్క
మీకు రాలేదు అసలు. కరెక్ట్గా మీకు అనుకూలమైన కళ్ళు వచ్చారేమో, మాకల్లు రాలేదు అసలు. ఎవరు రాలేదు కదా, మా ఇళ్ళ కాడ ఎవరు వచ్చారు?
రావడం మీరు రావడం వచ్చాము, మేము అబద్ధం చెప్పాల్సిన ఇది లేదమ్మా.
మేము అబద్ధం ఆడుతున్నామా?
నేను మీ దగ్గర రాలేదన్నారు, మేము మీ దగ్గరకు వచ్చాము.
మేము అబద్ధం ఆడుతున్నామా?
లేదమ్మా, నేను ఏమన్నాను, కోఆపరేట్ చేయలేదు కాబట్టి మేము కండక్ట్ చేయలేదు.
మా వారు 4 సార్లు వచ్చి లిస్ట్ ఇచ్చి వచ్చాడు.
కోళ్ళపాలెం మానేయలే,
35 ఇయర్స్ నేను వచ్చి పౌల్ట్రీలో.
మానేయలే. కోళ్ళపాలెం తీసుకుంటుంది, వెంకటేశ్వర యాచరీ చిక్స్ తీసుకుంటుంది. 40.
అంటే మా కళ్ళు చూసి గోల ఎందుకంటే లెటర్ పెట్టాడు మరి.
సార్తో మాట్లాడు.
వాళ్ళ ఎవరికి అనడం లేదండి.
ఒక్కటన్నా చక్కగా అవుతుందా?
రాత్రి ఎట్లా లెటర్ పెట్టారు?
చక్కగా అవుతుందా?
వాళ్ళ కోసమే రాత్రి లెటర్ పెట్టింది.
ఎన్నిసార్లు తిరిగి ఆడనే ఉండదు. మీకు నాకు ఎందుకు మనకి ఆ రికార్డ్స్ అయిపోతే అయిపోతుంది. ఇందాక వచ్చి ఇక్కడ కొట్టాడ పెట్టుకుంటే మన ఉన్న షాద్నగర్ పరువు తీసుకోండి కదా, ఉన్న విలువ కూడా పోతుంది.
పరువు కాబట్టి రాత్రి లెటర్ పెట్టింది. పరువు పోవటానికేగా, పరువు పోవటానికేగా సార్ రాత్రి లెటర్ పెట్టింది.
40 సంవత్సరాల నుంచి ఓట్లు తీసేసింది అందుకే.
దేనికి? పరువు పోవటానికేగా రాత్రి లెటర్ పెట్టింది మరి.
40 సంవత్సరాల నుంచి ఓట్లు తీసేసింది.
వాళ్ళు ఎందుకంటే గోల జరిగేది కాదు.
మనమే కదా.
వాళ్ళు ఎందుకు జరుగుతుంది?
రోజు రోజు ఉండాలి చూసుకోవాల్సిందే. ఆయన ఏం డిసిషన్ తీసుకొని ఓనర్ ఒక
నా ఓటు వాళ్ళు ఎందుకు తీసేశారు? నా ఫామ్ నడుపుతున్నా, నేను కుట్లేస్తున్నా, నా ఫామ్ లో లేబర్ లేరు, నా ఫామ్ లో లేబర్ లేరు.
అట్లా అనుకుంటే
వాళ్ళు ఎందుకు తీసేశారు? వాళ్ళు
అట్లా అనుకుంటే ఇంకా 100 ఓట్లు చేర్చు అవసరం ఉంది.
ఉన్న పాత ఓట్లు తీసేసింది.
నేను మరీ మరీ మొత్తుకున్నా, అరే ఉన్న ఏమని అప్పుడు ఎవరు తప్పు ఎవరు? నీ పోతుంది, నా నేను పోతుంది.
వాడి లేట్ రమేష్ అని చెప్పేసి వాడి భార్య పేరు పైన ఎంట్రీ వచ్చింది. 2 సంవత్సరాల క్రితం మా వాడు ఒకడు చనిపోయాడు. వాడి భార్యకు రావద్దా? వాళ్ళు అప్లై చేశారు కదా, లేట్ సాంబశివరావు అని రావద్దా? ఇలాంటి అక్రమాలు మొత్తం ఈ నారాయణరావు, ఈ విజయ్ కుమార్ నాశనం చేసి, నెత్తుని నాశనం చేసి, వీళ్ళు ఎలక్షన్ ఆఫీసర్స్ నారాయణరావు అనేవాడు ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చాడు. నాశనం చేసి ఇలా ఇంతమందిని మమ్మల్ని గొడవలు పెట్టడానికి కారకులు వీళ్ళే. లేకుంటే పీస్ఫుల్ గా ఎలక్షన్ అయితే ఎవడన్నా గెలుస్తాడు, ఎవడైనా వస్తాడు. ఇప్పుడు కూడా అందుకే ఇంకొకసారి మళ్ళీ రద్దు రద్దు ఎలక్షన్ కండక్ట్ చేయండి అని ఇప్పుడు నేను చెప్తున్నాను. గెలుస్తారు, ఓడతారు, ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరో ఒకరు ఓడతారు, అది సహజం. ఇద్దరు ఇద్దరు కొట్లాడినప్పుడు ఒకళ్ళే గెలుస్తారు. కానీ ఇంత అక్రమంగా చేయడం అనేది
చైర్మన్, ఫెడరేషన్ వైస్ చైర్మన్.
ఎంత అక్రమమైనటువంటి ఓటర్ లిస్ట్ తోటి వీళ్ళు వచ్చారో చూడండి. ప్రజెంట్ 6 నెలల నాడు ఎలక్షన్ అయితే ఇందులో వాడు వైస్ ప్రెసిడెంట్
ఒక ఇంట్లో 14 ఓట్లు రాస్తారు. లండన్లో ఉంటారు వాళ్ళు, IT వాళ్ళకి వాళ్ళ కూడా ఒక
ఇంత దారుణ తప్పిదం, టోటల్ తప్పుల తడక. ఇటువంటి సిఈ వాళ్ళు, వాళ్ళ అసిస్టెంట్లు, వీళ్ళు ఒక పనికిరాని అడ్మినిస్ట్రేటర్స్. ఇటువంటి వాళ్ళ వల్లనే మా వ్యవస్థ నాశనం అయిపోతా ఉంది. మా పౌల్ట్రీ వ్యవస్థ నాశనం అవుతుందంటే ఇటువంటి వాళ్ళ వల్లనే.